నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక రావు ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ ఈ రోజు ఏపీలో వాలంటీర్ వ్యవస్థ వారి జీవితాలు ప్రశ్నార్థకంగా మారాయి ఎందుకు అంటే ఎంతమంది చెప్తున్నా కూడా ఆ రోజు ఎలక్షన్ టైంలో ఎవరి మాట వినకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ గా నిలబడ్డారు ఎవరైతే దగ్గరుండి రాజీనామా చేయించారో వారిపై ఈరోజు వాలంటీర్స్ కేసులు పెడుతున్నారు మీ వల్ల ఈ రోజు మేము ఈ పరిస్థితికి వచ్చాము అని అసలు ఏంటి మరి వారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అసలు ఈరోజు ఏదైతే వాలంటీర్ల మీద జరుగుతుందో అది ఎంతవరకు సరైందంటారు వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఒక విధంగా సమాజంలో కొంత మార్పు తీసుకొచ్చిందండి ప్రతి అంటే అంతమంది రెండు లక్షల ముప్పై వేల మంది అవసరమా లేదా అనేది పక్కన పెట్టిన నేను కొన్ని గ్రామ పంచాయతీల్లో ఒక జీపీలో ఇంతకుముందు చెప్పాను హ్యామ్లెట్స్ ఉండి ఇంతముందు ఎంప్లాయీస్ వచ్చి వాళ్ళు ఒకటో తరం వస్తారు రెండో తరం వస్తారు తెలియదు ఐదు తరం వస్తారు మేము వస్తున్నామని అని చెప్తే వాళ్ళు అక్కడ వెయిట్ చేయాలి అవి వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు ఉండగా వెయ్యి రూపాయలు పెంచారండి రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు కూడా ఆయన వెయ్యి రూపాయలు ఇచ్చారు చూశారు కదా పెంచి లాస్ట్లో ఎన్నికల ముందు రెండు వేలు చేశారు వచ్చే ఎంతన్నా కానీ వాళ్ళు వచ్చి ఆ వెయ్యి రూపాయలు అంత ఇచ్చేటప్పుడు పట్టుకో అని వాళ్ళు పాపం ఇలా కూర్చుని పక్క ఊళ్ళ నుంచి రావాలి చాలామంది తెలియదు గ్రా పట్టణాల్లో ఉంటారు గ్రామాల్లో అన్ని హ్యామ్లెట్స్కి వెళ్ళరు అనే ఒక ఒక జీపీ ఉంటే మూడు నాలుగు ఐదు హ్యామ్లెట్స్ కూడా ఉంటాయి చిన్న చిన్న రెండు ఒకటేమో అర కిలోమీటర్ల దూరం ఉండొచ్చు ఒకటే ఉన్న ఐదు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్ల దూరం ఉండొచ్చు అనేక గిరిజన ప్రాంతాలు కూడా తిరిగా కాబట్టి చెప్తున్నాను అండి చాలా బాధ అలాంటిది వాళ్ళ వాలంటీర్స్ వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళేలా కావాల్సిన సౌకర్యాలు లేదంటే వాళ్ళకి ఈ మేనేజ్ ఈ ఏదైతే ఇది ఇవ్వటం ఏది ఫంక్షన్ ఇవ్వటం అది కూడా ఉదయం ఓటదారి ఉదయం ఏడు గంటలు ఇట్ అది డెఫినెట్గా వాళ్ళలోని ఆత్మగౌరవాన్ని పెంచిందండి దాంతోపాటు సచివాలయాలను పెట్టి గుడ్ జాబ్ సచివాలయం నిజంగా ఎంతమంది అవసరం లేదని డిఫరెంట్ ఇష్యూ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి వచ్చినాయి సర్పంచ్ని వాళ్ళని ఏళ్ళని బతిమాలాల్సి వచ్చేది అవ్వట్లేదని ఇవాళ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వటం ఇది ట్రమండ స్వర్థిడ్ అండి ఇంకోటి కూడా సమాజంలో అంటే ఒక పార్టీని ఇది ఒక దిక్కుమంతరం అయిపోయింది ఈ రాష్ట్రంలో ఒక మంచి చేస్తే మంచి జరిగిందా అని చెప్తే ఒక పార్టీకి తప్పని చెప్పి నిర్మాణాత్మక విమర్శిస్తే నువ్వు ఇంకో పార్టీకి ఇలాగే మాట్లాడుతూ ఉంటారు వీళ్ళ అంటే వీళ్ళు స్వతంత్ర వ్యక్తిత్వం లేని ఒక చచ్చు బానిస జాతిని కూడా తయారవుతుంది అనమాట జగన్మోహన్ రెడ్డి గారికో చంద్రబాబు నాయుడు గారికో కేసీఆర్ గారికో లేదా ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారు అండ్ కంపెనీకో అందుకే నేను కోరి నేను అనేది ఒకటే చెప్తున్నానండి ఒక మనుషులు ఒక ఇవాళ కుర్రాళ్ళలో ఒక సమాజంలో సేవ చేయాలనే తలంపు ఇవాళ నిరుద్యోగ ఇస్తారు మూడు వేల ఐదు వేలు ఎంతనా కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది మనకి ఉద్యోగం రాలేదు కాబట్టి ఇవాళ ఒక సేవా దృక్పథం అలవాటు చేసిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ లోపాలు ఉన్నాయి వాళ్ళు ఏదో లోపాలు వాళ్ళు ఏదో చేశారు తప్పుడు పని అంటే లక్ష రూపాయలు ఉద్యోగి కూడా తప్పుడు పని చేస్తాడు వీళ్ళకి ఐదు వేలు ఉద్యోగి నేను ఎందుకంటా అని చేస్తే పొరపాటు కానీ ఇదే మ్యాగ్నిట్యూడ్లో కానీ వాళ్ళకొక ఆధారం కింద అది కొత్త ఉద్యోగం వస్తే వెళ్ళిపోవచ్చు కదా దీనికో బ్రాండ్ రాలేదు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు మానేసి కానీ దీంట్లో లోపం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరూ మనాలనే చేసామని చెప్పి అఫీషియల్గానే చెప్పుకుంటాం దుర్మార్గం కదండి అది ఏదో టెస్టులు పెట్టామని చెప్పినా అఫీషియల్గా వేసుకుంటాం కొన్ని కొన్ని ఈ చాలా తప్పు తప్పు పనులు చేశారు సరే అదన్నీ ఒక అంకం ఇవాళ వాలంటీర్ వ్యవస్థ ముందులో అవసరం లేదనుకునే చంద్రబాబు నాయుడు గారు కూడా వ్యవస్థ ఇంపార్టెన్స్ గుర్తించారు కాబట్టి ఈ రియలైజ్డ్ ఈ అడాప్ట్ ద ప్రాక్టీసెస్ అండి అని ఒక స్టబన్ మనిషి కాదు చంద్రబాబు గారు ఈ విజన్ విజన్తో ఆలోచించేది కాబట్టి ఇది అవసరమైతే ఉంచుతున్నాం మేమన్నారు ఐదు వేలు పదివేలు చేస్తా ఉన్నారు ఇవాళ మీరన్న వాలంటీర్స్ రాజీనామా విషయం వస్తే పాలకుల్లో నిమ్మ డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఇవాళ ఇచ్చిన ఇంటర్వ్యూ చూశాను ఆయన స్పష్టంగా అమ్మ మీకు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్పానమ్మా మీరు వెళ్ళొద్దమ్మ మేము వస్తే పదివేలు ఇస్తామమ్మా అదే అని చెప్పుకొచ్చారు ఆయన ఆయన రాజీనామా చేశామని ఒత్తిడి చేశారంటే మిగతా చోట ఒత్తిడి చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టండి అన్నారంట ఆయన రాజకీయం అది ఇవాళ దాదాపు లక్షకు పైగా ఇంకా లెక్కలు తిరిగింది ఎంతమంది రాజీనామా ఆమోదం పొందిందో ఆమోదం పొందలేదంటున్నారు తిరిగి పనిచేసిన వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు ఇవాళ వాళ్ళు ఉద్యోగాలు స్టేక్లో పడినాయి ఐదు వేల రూపాయలు ఉద్యోగాలు అయి ఉండొచ్చు బట్ వేడి నీళ్ళకి చెన్నీళ్ళలాగా చాలామంది అందులో ఎక్కువ మంది మహిళలు ఉన్నారు వాళ్ళు తమ కుటుంబానికి ఆదుకునే వాళ్ళు ఉన్నారు నేనేమో వాళ్ళకి సపోర్ట్ అని కాదండి విత్ డ్యూ కన్సిడరేషన్ చూసుకుని చేయాల్సి ఉంటుంది వాళ్ళ పొరపాటు కూడా ఏ రాజకీయ పార్టీ మిమ్మల్ని వేసినా రాజీనామా చేయమంటే చేయాలి మీరు చేయకపోతే ఒక ఎమ్మెల్యే మీ మీద మీ అధికారులకు వచ్చిన తర్వాత ఎవడెవడో చేయలేదో వాళ్ళని కూర్చొని తా తాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఏం అమానం ఇవ్వండి ఇలా జాగీర్ అనుకున్నారు రాష్ట్రం అంటే క్యాండిడేట్ మీరు ఉద్యోగం వేసిందా తీసేస్తారా అంటే మీ బానిసలుగా పనిచేయాలా వారు దయచేసి ఆలోచించుకోవాలి మాట మాట్లాడే మొదలు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి నేను ఎవరినైనా తప్పుగా ఎవరిని ఏ వ్యక్తిని ఏ కుటుంబం నేను వ్యక్తిగతంగా ఇంతవరకు మాట్లాడలేదండి ఇప్పుడు కూడా మాట్లాడే విధానపరంగా మాట్లాడుతున్నాను ఆ విధానాలు తప్పు అని చెప్తున్నారు వాళ్ళని వీళ్ళకి ఖచ్చితంగా కొంత న్యాయం చేయాల్సిన ఒక అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు అలాగే సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగాలు కల్పిస్తున్నారు ఉపాధి ఆ ఉపాధి కేంద్రం మండల కేంద్రాల్లో కానీ అది కానీ వాళ్ళు వీళ్ళ ప్రిఫరెన్స్ ఇస్తే ఒకళ్ళు ఎవరైతే ఉన్నారో భయంకరమైన ఆరోపణలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి చేస్తే మంచిది బలవంతాన్ని వాళ్ళు కేసులు పెట్టి మళ్ళీ కనుక తీసుకుని చేర్చుకుంటానని వాళ్ళ ఇష్టం కానీ సార్ అంటే ఇప్పుడు వాలంటీర్స్ నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఉద్యోగం కల్పించినప్పటికీ కూడా వారి జీతం ఏదైతే తీసుకున్నారో అది ప్రజల డబ్బు సో అంటే ప్రజల కోసం కష్టపడాలి కానీ ఒక పార్టీ కోసం చాలా మంది పార్టీ కోసం పని వాలంటీర్గా ఉండి కూడా నేను మళ్ళీ చెప్తాను రాజీనామా చేయకుండా కూడా వాళ్ళు బెదిరింపలండి అంటే నేను ఇప్పుడు మా ఊళ్ళో వెళ్ళాను వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నా వాలంటీర్స్ చాలా చాలా గౌరవంగా చాలా వాటర్స్ అన్న మాకు లేని కరెంట్ సమస్యను కాబట్టి చూడమని మా ఊరు మా వీధిలో వాళ్ళు చెప్తే వెళ్ళి వాళ్ళు అటెండ్ అయిన వాళ్ళు ఉన్నారండి ఐఎమ్ నాట్ డెనైన్ ద డీడ్ గుడ్ వర్క్ ఇద్దరు రీజనబుల్ వాళ్ళకున్న లిమిట్స్లో వాళ్ళు గుడ్ వర్క్ చేశారు అది ఉపయోగపడింది అందువల్ల కానీ దాంట్లో కొందరు ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు వాళ్ళని ఒక బానిసలుగా అని చెప్పను కానీ వాళ్ళ మనుషులుగా వాడుకుంటానని చూస్తారు ఇది తప్పు ఇవాళ దీనికి కారణం ఏంటంటే అంబికా బారత్తి నువ్వు చెప్పాం కదండి జగన్ గారు ఏమనుకున్నారంటే చిన్నప్పటి నుంచి చూసేప్పుడు అంబికా బతబర్తి అంటే గె గిట్టట్లేదు దానికి ఆ పొగ పొగని పడ కాదు భగవంతునికి భక్తునికి అనుసంధానం అంబికా బరబత్తి అనే పదం నచ్చలేదు ఆయనకి మాకు ఎమ్మెల్యేలు సర్పంచులు ఎడ్పీసీలు ఎంపీటీసీలు వీళ్ళందరూ ఎవరు నాకు అసలు నేను నా వాళ్ళు వాటర్ల మధ్యలో వాలంటీర్లు ఐపాక్ టీమ్ ఆయన పక్కన ప్రజల దగ్గర ఇది అనుకుని నేను చేశారు చూసారా వాళ్ళని ఫుల్గా వాడుకుండా చూశారు వాళ్ళని ఇన్ఫార్మర్లుగా వాడుకుండా చూసారు ఎవరున్నారు ఈ దేంట్లో ఎవరున్నారు వాళ్ళ బలవంతం వాడుకుండా చూసారు ఈ సిస్టమ్ ఖరాబ్ చేశారు అందుకని నేను చెప్తున్నా వ్యవస్థలను మీరు నిలబెట్టండి వ్యవస్థలు మిమ్మల్ని నిలబడతాయి ఇవాళ ఈ వ్యవస్థలని పాడు చేశాను అనుకోండి రేపటి రోజు ఇంకా పాడు చేస్తారు అధికార దుర్నియోగం చేశారు మనం కూడా ఆరోగ్య అధికార దుర్యోగం చేద్దాం వాళ్ళు పోలీసులను వాడుకుందాం అడ్డంగా వాడుకుంటే రోజు చేయడానికి డబల్ వాడుకుంటారు అందుకని దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ అపార్ట్ ఫ్రమ్ దిస్ ద ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో నేను వాళ్ళు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండగా చాలా అమానవీయంగా మంత్రులు కాదు మిగతా వాళ్ళు కాదు మాజీ ముఖ్యమంత్రి గారి భార్యని కూడా అసెంబ్లీలో వాళ్ళు పరోక్షంగా అన్న ఏదన్నా అత్యంత అవమానకరంగా హేయంగా ప్రవర్తించారు అవుట్ రేట్గా నేను చాలాసార్లు ఖండించాను అలాగే నేను ఒకటే చెప్తున్నాను ఇంకో విషయంలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతా పెడతాం చాలా దారుణంగా చేశారు అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఇప్పుడు పాలక వర్గంలో వచ్చినప్పుడు వాళ్ళు కూడా వీళ్ళ అభిమానులు మేము కంట్రోల్ చేయలేమని పెట్టద్దండి మాకు ఇంతకుముందు వాళ్ళు మేము కంట్రోల్ చే దయచేసి అదుపులో పెట్టండి అది మంచి మంచిది వాళ్ళు కనుక పెట్టకపోతే రేపు పొద్దున చరిత్ర పునరావృతం అవుతుంది ఇవాళ కాకపోతే అతను ఆయన కాకపోతే గోహళ వస్తుంది దయచేసి మా వీళ్ళ వాలంటీర్లు మాత్రం సానుకూల దృక్పథంతో వారి ఎందుకంటే సామాన్యులు సామాన్యులు వాళ్ళు సామాన్యుల్లో సామాన్యులు కొంతమంది వేరే కొంతమంది తీసేసేయండి కానీ ఏళ్ళ మీద మాత్రం మనం జ్ఞానం మనం దృష్టి పెట్టాలని చెప్పి నేను అనుకుంటున్నాను ఓకే థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్కారం